హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం చూస్తుంటే ఈ channel like and subscribe our channel. Welcome to Crick President channel. ఈరోజు టాపిక్ వచ్చి ఆంధ్రాలో స్పోర్ట్స్ తక్కువ అంచనా వేస్తున్నారు, చదువుని ప్రేమిస్తున్నారు. ప్రేమించడం తప్పు లేదు, కానీ అన్ని దాంట్లో ప్రేమించాలని నేను ఆశిస్తున్నాను. ఒక్కటే మొదటికే మోసం పేరెంట్స్ చేసేది. వాళ్ళు చదివించాలని అనుకుంటారు, తప్పు లేదు, కానీ పేరెంట్స్ థింక్ చేయాలి ఒక్కసారి. ముందు టెన్త్ వరకు చదివిపియండి, వాళ్ళకు ఒక నాలెడ్జ్ వచ్చేంత వరకు చదివిపిస్తే వాళ్ళకు ఒక గ్రిప్ వస్తుంది, ఏం కావాలి, ఏ ఫీల్డ్లోకి పోవాలనేది. అది మీరు అడగకుండా ఎప్పుడు చదువుకో చదువుకో, నువ్వు జాబు తెచ్చుకో ఇవన్నీ చెప్తారే కానీ ఎప్పుడైనా ఒక్కరోజైనా అడిగారా నీకు ఈ సంతోషం ఉందా లేదా, ఈ ఫీల్డ్లో నీకు ఎంత గెయిన్ చేస్తున్నావు నాలెడ్జ్ అనేది మీరు ఎప్పుడైనా అడిగారా? లేదు. ఎలా ప్రయోజకులు అవుతారో చెప్పండి. ముఖ్యంగా ప్లస్ అందులో వాళ్ళకి సంతోషం లేని ఫీల్డ్లో పోయి ఈ రోజు బాధపడకుండా వాంతో తిట్లు తి అంటే సా మాస్టర్లు తిడుతూ ఉంటారు. అవన్నీ అవసరమా తిట్లు? వాళ్ళకి ఏదైనా నచ్చిన ఫీల్డ్ ఉంటే అప్పుడు బాగా మంచిగా ఉంటుంది. వాళ్ళు ఎన్ని కష్టాలు పడినా మిమ్మల్ని ఎప్పుడూ ఆ ఆశించారు కదా, మా నాన్న వల్ల నేను రాలేదు, నా వల్ల నేను వచ్చాను, కష్టమైనా నేను ఉండాలి అని ఆశిస్తారు. అది ఇంపార్టెన్స్. మీరు డబ్బులు పెట్టి చదివిపించచ్చు, తప్పు లేదు, కానీ మీరు రియలైజ్ కాండి, పిల్లలకి చెప్పండి మీరు ఏం కావాలి, మీరు ఏమవుతారు, నీకు ఏ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉంటే నేను అక్కడ వదులుతాను, నువ్వు బాగా చెయ్యి ఏదైనా పని, అది చూడాలి. కానీ ఎప్పుడు చదువుకో చదువుకో అని చెప్పడం అదొక న్యాయం అయితే కాదు. క్రికెట్కి చాలామంది టాలెంట్ ఉంటుంది. నేను చూశాను ఆంధ్రాలో చాలామందిని ఎంత ఈజీగా ఆడుతుంటారంటే క్రికెట్. ఇంత టాలెంట్ ఉన్న పేరెంట్స్ వల్ల పోవట్లేదని నేను బాగా అబ్జర్వ్ చేశాను. అందులో కొందరికి మార్కులు కూడా తక్కువ వస్తుంటాయి. అప్పుడు పేరెంట్స్ తిడుతుంటారు, ఒకనికి వచ్చాయి నీకు రాలేదని. అట్ట కంపేర్ చేసే ఇబ్బంది పడుతుంటారు పేరెంట్స్. అందులో మళ్ళా పిల్లలకి ఇంట్రెస్ట్ లేని మీరేం చేస్తారు చెప్పండి. అందుకు ఈ వీడియో మెయిన్ ఇంపార్టెన్స్ మన ఆంధ్ర వాళ్ళకి, మన స్పోర్ట్స్కి అన్నిటికీ విలువ ఉంటుంది. ఎందుకంటే మీరు పంపిస్తేనే కదా అన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నారు. ఆ డబ్బులు స్పోర్ట్స్లో పెట్టండి, క్రికెట్కి అయినా ఏడైనా. మీరు అనొచ్చు పొలిటిక్స్ ఉన్నాయని, పొలిటిక్స్ ఉంటాయి ఎక్కడైనా. ఇప్పుడు సాఫ్ట్వేర్లో కూడా పొలిటిక్స్ ఉన్నాయి. పొలిటిక్స్ లేనే ఎక్కడ లేదని చెప్పాలి. ముఖ్యంగా మనము ట్రై చేయకుండా రిజల్ట్ ఎప్పుడు రాదు. రిజల్ట్ గురించి మీరు ఆలోచించకూడదు. First enjoy the process, not the goal. అంటే ఒక ప్రాసెస్ నమ్ముకోండి, ఈ వేలోనే పోవాలనుకు దాంట్లో వెళ్ళండి. ఇట్ట పోతా ఇలా వెళ్తా అని చెప్తే ఎప్పుడు సక్సెస్ కాలేం. అది నేను చెప్పాలని అనుకుంటున్నా. మొత్తానికి మీరు తక్కువ అంచనా వేయకండి ఏ దాంట్లో ఏ ఫీల్డ్లో అనేది. Sports is the best option. ఎందుకంటే మార్నింగ్ లేస్తావు, జిమ్ముకు వెళ్తావు, మైండ్ బాగుంటుంది. చదువు అనేది రోజు ఎన్ని లైన్స్ ఉంటాయో ఎన్ని వర్డ్స్ ఉంటాయో నాకు కూడా తెలియదు.
అన్నీ బట్టి కొట్టి చదవాలి. కంపెనీలో చాలా ప్రెజర్లు ఉంటాయి. ఎందుకంటే నైన్ అవర్స్ ఉండేది ఫిఫ్టీన్ అవర్స్ చేస్తారు కొందరు. ఎందుకంటే ప్రెజర్ అలాంటిది. అతనికి క్లయింట్ ఉంటారు కదా, ఆ క్లయింట్ వాళ్ళకి వీళ్ళు పని చేయాలి కదా, అయిపోతే రేపు ఏమంటారో, జాబ్ ఉంటుందో లేదో, ఇవన్నీ చాలా ప్రెజర్. ఆ ప్రెజర్ కొందరికే సూట్ అవుతుంది, అందరికీ సూట్ కావాలని లేదు కదా. కొందరికి క్రికెట్ సూట్ అవుతుంది, కొందరికి వాలీబాల్ సూట్ అవుతుంది, కబడ్డీ అంటే సూట్ అవుతుంది. అలా నేను చెప్తున్నాను. మీరు దయచేసి పేరెంట్స్ ఒక్కటే చేయాల్సింది, వాళ్ళని అడగండి. ఇప్పుడైనా మీరు మేలుకోండి, కనీసం సర్టైన్ ఏజ్ వరకు చదివిపోయండి, అప్పుడు అడగండి. ఎందుకంటే ఏం కావాలి పిల్లలు, మీరు ఏమవుతారు, అది ఒక్కటే చేసి పెట్టండి. వాళ్ళకి ఒత్తిడి పెట్టకండి మీరు దయచేసి. మీరు చదువుకోండి చదువుకోండి విలువ లేదు దాంట్లో పోతే అనేది మీరు అవన్నీ ఆపుతారని నేను ఆశిస్తున్నాను. అందుకు ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఇప్పుడైనా పేరెంట్స్ ఇది ఒక్కటే అడుగుతున్నాను, మీరు మిగతా జనరేషన్కైనా మంచి చేయండి, మీ పిల్లలని ప్రయోజకుల్ని తేవండి. క్రికెట్ కూడా మీరు మన ఆంధ్ర తరపు నుంచి కూడా పంపించాలి, క్రికెట్ మన దేశానికి తరపున ఆడేటట్టు చేయండి. అదొక్కటే రిక్వెస్ట్. ఈ వీడియోలో నచ్చింటే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకుంటే మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. Thank you.